హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది వస్తుంది. మన ఛానల్ యూట్యూబ్ నుంచి మళ్ళీ మన ఛానల్ అనేది వచ్చింది. ఓకే, వీడియో చూద్దాం. ఈ వారం మనం గూడూరు మార్కెట్లో ఉన్నాం బ్రదర్. ఈ వారం గూడూరు మార్కెట్లో వచ్చి మనకి గొర్రెలు, గొర్రె పిల్లలు రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా జరిగాయని లోపలికి వెళ్ళేసి ఒకసారి చూద్దాం. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్ అన్న. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం తెల్లారుజామున 3-4 గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం 11-12 వరకు అయితే మనకి ఈ సంత అనేది జరుగుతుంది. ఇది మనకి నెల్లూరు నుంచి 40 కిలోమీటర్లు వస్తుంది. తిరుపతి నుంచి 110 కిలోమీటర్లు అనేది వస్తుంది. గూడూరు టౌన్ నుంచి మనకి రైల్వే స్టేషన్ కాడి నుంచి ఒక 5-6 కిలోమీటర్ల దూరంలో అయితే మనకి ఈ సంత అనేది ఉంటుంది. మనకి సర్వీస్ ఆటోలు అనేది టౌన్లో నుంచి అనేది ఉంటుంది. వరగల్ రూట్ బ్రదర్, హైవేలో నుంచి వరగల్ రూట్లో మనకి ఈ సంత అనేది ఉంటుంది. ఓకే బ్రదర్, మనకు లోపలికి వెళ్ళైతే మనకి ఈ వారం గొర్రెలు, గొర్రె పిల్లలు రేట్లు ఎలా ఉన్నాయి, రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా జరిగాయి అనేది కూడా ఒకసారి మనం చూద్దాం. అక్కడ స్టార్టింగ్లో ఒక కట్ట అనేది ఉన్నాయి మనకి. మొత్తం టోటల్ ఎన్ని గొర్రెలు ఉన్నాయి, ఇవి ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎలా అనేది చూపిస్తాను ఒకసారి. ఏమయ్యా, ఏం గొర్రెలు ఈరోజు కదల్లా? గొర్రెలు
కదల్లా, డౌన్ మార్కెట్.
మార్కెట్ డౌనా? ఏంది లేంది ఏరుతున్నారా? అవి వచ్చినాయి వలయా? తోలుపో తోలుపో తోలుపో. వస్తే అడిగిపోతే మీ రంగులు ఉన్నాయి, వాళ్ళ ఈ రంగులు లేవులే. చెప్పా, ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలా? ఊరి ఊరి పుట్టడు పిల్లదా? గొర్రెలు ఎన్ని పిల్లలు? ఊరి ఊరి ఆయన ట్రానా?
ఓ చిన్న లాక్కువా ఇందాక.
ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు అన్న ఈ కట్ట?
40 గొర్రెలు 35 పిల్లలు.
40 గొర్రెలు 35 పిల్లలు.
35 పిల్లలు.
ఏం చెప్పను జత?
35,000 చెప్తున్నా.
జత 35,000. ఆ రేట్లు చెప్పే కదా మీరు ఈ విధంగా ఆగిపోయింది. నవ్వుతారు ఏందన్నా? అయితే అంతే కదా, ఆ రేట్లు చెప్పే కదా గొర్రెలు ఆగిపోయిందా? సరే అయితే ఓకేనా. ఈ కట్ట అనేది మనకి 40 గొర్రెలు 35 పిల్లలు అనేది ఉన్నాయి. జత ప్రైజ్ వచ్చి మనకి 35,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంటుంది. ఇక్కడ మార్కెట్లోకి వచ్చినప్పుడల్లా నాకు ఈ గొర్రెలలోకి వస్తే ఇక్కడ గొర్రెలు అనేది కొనుగోలు పెద్దగా జరగదు. కానీ రేట్లు చూస్తే మాత్రం 30,000 పైనే ఉన్నాయి. కొనేవాళ్ళు మాత్రం ఎవరు రారు. ఇక్కడ రోజు వేసుకురావడం, తీసుకెళ్ళడం. ఏదైనా ఒక 5-10 అనేది మాత్రం సేల్ అనేది అవుతుంటుంది. అవి ఏదైనా 30,000 35,000 అనే అవి ఉంటాయి పట్టుళ్ళు. అంటే కట్ట మీద ఒక 5-4 పట్టుకుంటారు, అవి చూపిస్తున్నారు. ఆ రేట్లు పట్టుకొని పల్లెల్లో రైతులు కూడా గొర్రెలు మార్కెట్లో 30,000 అమ్ముతున్నాయి, 35,000 అని చెప్తున్నారు. ఇక్కడేమో చూడండి మీరు, ఇప్పుడు టైం మనకి 10:30 10:45గా టైం కావస్తుంది. చూడండి, ప్రతి ఒక్క కట్ట అనేది ఆగిపోయి ఉన్నాయి. కొన్ని కొనుగోలు జరిగిన కట్టలు చూద్దామన్నా కనిపించవు ఇక్కడ. రేట్లు మాత్రం బంగారం రేట్ల కంటే ఎక్కువగా అయితే చెప్తున్నారు. ఇక్కడ ఏదో సెలక్షన్ పరంగా కొన్నట్టున్నారు. సెలక్షన్ పరంగా కట్టలో సెలక్షన్ పరంగా కొన్నట్టున్నారు. ఈ కట్టలో గొర్రెలు అక్కడ సెలక్షన్గా చేసుకొని తీసుకుంటున్నట్టున్నారు.
సరే, ఎంత కొన్నారో ఒకసారి వాళ్ళతో మాట్లాడదాం. ఓ ట్రా ఐదలారా నువ్వా ట్రా, నీతో పని ఉందరా? మీరైనా చెప్పండి ధరలు, వాళ్ళు బిజీగా ఉన్నారు కానీ. ఈ కట్టలోటి కొనిరుల్లా ఎన్ని గొర్రెలు ఉన్నాయి?
ఈ కట్టలేటి కొన్నారు 27,700.
ఆహా, ఈ మొత్తం కట్ట ఎన్ని ఉన్నాయి, వాళ్ళు ఎన్ని గొర్రెలు కొన్నారు?
కట్ట అన్ని కట్ట ఎన్ని గొర్రెలు ఉన్నాయి సభ అన్ని మొత్తమా?
సర్లే, ఎన్నో నీ ఉతారుగా ఎన్ని ఉంటాయి? ఒక 100 ఉంటాయా?
ఒక 100 జీవాలు ఉంటాయి.
100లో ఎన్ని కొన్నారు వాళ్ళ?
వాళ్ళు 30 జీవాలు.
30 జవాలు పట్టుళ్ళు.
పొట్టుళ్ళు గొర్రె 20 పిల్లలు, 30 గొర్రెలు, 20 పిల్లలు.
పిల్లలు ఎన్ని? గొర్రెకు ఒక పిల్ల? 30 గొర్రెలు, 20 పిల్లలు. రేటు
రేటు 27,700.
27,700. అంటే ఈ కట్టలో సెలక్షన్ చేసుకుని అక్కడ తోలుకుంటున్నారు అయ్యే కదా. ఓకేనా? మనకి ఈ కట్టలో అనేది మొత్తం ఒక 90-100 లోపల అనేది ఉంటాయి. ఈ కట్టలో సెలక్షన్ పరంగా 30 గొర్రెలు అనేది తీసుకున్నారు. ఆ కట్ట ఒకసారి చూపిస్తాను. రేట్ వచ్చి 20 ఎంత? 20 రేట్ ఎంత?
700.
27,700. ఏమన్నాయా, బాగున్నారా? మీరేనా కొనింది?
ఎక్కడ రేటు?
ఈ సెలక్షన్ చేశారా? ఎన్ని గొర్రెలు?
30 పిల్లలు, 70 గొర్రెలు, 30 పిల్లలు సెలక్షన్.
70 గొర్రెలు, 30 గొర్రెలు.
30 పిల్లలు, 30 గొర్రెలు,
పిల్లలు ఎన్ని వచ్చాయన్నా?
పిల్లలు 20 వచ్చినాయి.
20 పిల్లలు, 30 గొర్రెలు.
30 గొర్రెలు 28,650.
రేటు 28. ఆయన 27 అంటుండు.
28,650.
28 ఏమయ్యా, నువ్వు ఒక రేటు ఈయన ఒక రేటు చెప్తున్నా, అది ఎట్టా వద్ది?
వాళ్ళ రేటు వాళ్ళది
ఇప్పుడు ఇద్దరు రేటు చెప్పేప్పుడు ఎవరిది నమ్మాలి నేను?
అంతే, వాళ్ళ రేటు వాళ్ళది.
అంటే నువ్వు ఎక్కువ చెప్తున్నావు అని చెప్పాలి నేను. కొన్నోళ్ళు ఎక్కువ రేటు చెప్తారు. ఆయన చెప్పింది నాకు 7 ఎంతన్నా రేటు అది?
ఎంత ఇప్పుడు? 27.
నువ్వు ఆపు, నువ్వు దాచిపెట్టబాకు. ఇటా చెప్పిన వాళ్ళు అటు చెప్పకూడదు రేటు, అటు చెప్తే ఉండిందే చెప్పండి. ఓకే, నీకు కట్ట అనేది మనకి 30 గొర్రెలు 20 పిల్లలు జత వచ్చి మనకి 27,650 రూపాయలకైతే కొన్నామని చెప్తున్నారు. ఓకే, చాలా వరకు కొనుగోలు కట్ట ఇది ఒకటి కనిపిస్తుంది మనకి. రీజనబుల్ రేటుకి పట్టుళ్ళు అంటే సెలక్షన్ పరంగా అయితే ఓకే, రేట్ అనేది పర్లేదు. ఇంక ఈ పెద్ద కట్ట అనేది ఉన్నాయి. ఈ పెద్ద కట్ట కూడా ఎన్ని గొర్రెలు ఉన్నాయి, ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత అనేది ఒకసారి చూపిస్తాను. చాలా వరకు మార్కెట్లో చూడండి, చాలా వరకు గొర్రెల కట్టలు అనేది ఆగిపోయి ఉన్నాయి. సరే, అయినా కూడా మీకు ఒకసారి చూపిస్తాను. కొన్న గొర్రెలు ఏదైనా ఉంటే అవి కూడా మీకు ఒకసారి చూపిస్తాను. ఏమయ్యా, నువ్వేనా రేటు చెప్పేది? నువ్వు కదా, ఇంకెవరా? సర్లే, ఆడ పోతే పోయారు కానీ మీకు చెప్పు ఉంటుంది, తెలిసి ఉంటుంది కదా, చెప్తా ఉంటారు కదా పొద్దున్న నుంచి రేట్లా. ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్ల? మరి మరి రేటు చెప్పే చెప్పాలి. ఆయన అలిగిపోయినట్టుండే, ఆకలి వస్తుంది ఏందో నువ్వు. ఎందుకు కట్ట ఈ కట్ట తెలీదా? ఓకే, ఇక్కడ కట్ట దగ్గర ఎవరు లేరన్నా మనం అడగడానికి. సరే, ఇక్కడ ఒక కట్ట అనేది ఉన్నాయి. ఇవి మనకి గొర్రెలు చూపిస్తాను, పిల్లలు అనేది కూడా చూపిస్తాను. పిల్లలు అనేది కనిపించలేదు ఇక్కడ. పిల్లలు కూడా ఉన్నాయి. ఎన్ని గొర్రెలు ఉన్నాయి, ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత? కొన్నారన్నా? కొన్నారా? అబ్బో, ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు బాబాయ్?
56 గొర్రెలు.
ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం. 50
6 గొర్రెలు, 8 పిల్లలు.
8 పిల్లలు. ఎంత పడ్డాయన్న జత?
27,000.
27,000. పిల్లలు లేవు కదన్న, సూటియా లాజుటి? 57 గొర్రెల,
57 గొర్రెలు, 8 పిల్లలు.
8 పిల్లలు, 27,000. కరెక్ట్గా 27,000ఏనా? ఓకేనా. ఈ కట్ట అనేది మనకి మన బాబాయ్ వాళ్ళు అయితే కొన్నారు. మొత్తం టోటల్ 57 గొర్రెలు 8 పిల్లలు మాత్రమే వచ్చాయంట. మిగతా సూడుతో ఉన్నాయని చెప్పారు. జత ప్రైజ్ మనకి 27,000కైతే కొన్నామని చెప్తున్నారు వాళ్ళు. అది ఫైనల్ రేటో కాదో మనకైతే తెలియదు, వాళ్ళు చెప్పే రేటే నేను చెప్తున్నాను. ఇంకా లోపలే ఉండొచ్చు బేరం అనేది, కానీ వాళ్ళ రేట్ అనేది అట్లా చెప్తున్నారు. కొంతమంది ఒక 1000 రూపాయలు డిఫరెంట్తో కూడా చెప్తుంటారు. ఓకేనా. ఇక్కడ కట్టలు అనేది చూడండి, చాలా వరకు అయితే ఆగిపోయి ఉన్నాయి. కొనుగోలు అనేది బండికి, అక్కడ బండికి అనేది కొన్నారో ఏమో, ఒకసారి ఆ బండికి లోడ్ చేసిన జీవాలు కూడా ఒకసారి చూపిస్తా, ఎంత కొన్నారనేది చూపిస్తాను. కొనుగోలు అనేది ఏదో ఒక కట్ట రెండు కట్టలు అనేది కొన్నట్టున్నారు. బాబాయ్ వాళ్ళని అడుగుతాం. బాబాయ్ కొన్నారా జీవాలా? ఎత్తుకెళ్తున్నారా? అమ్మకి ఎత్తుకెళ్తున్నారా? ఆహా. ఈరోజు మార్కెట్ లేదు, ఏం పెద్ద కొనుగోలు జరగల. రేట్లేమో మీరు చెప్తా ఉంటారు 30,000 ఏమన్నా రేట్లేమో.
వెంకీ గారు.
అవునన్నా.
మనబోటి వెంకీ.
Venky Manuboti.
మనబోటి.
ఏంలే మీరు రేట్లు ఇంతంత రేట్లు చెప్తుంటారు.
ఇంతంత రేట్లు మీరు వీడియోలు తీసి కదా.
వీడియోలు అంటే మేము వీడియోలు తీస్తే ఏమన్నా అమ్మడం లేదంటే వీడియోలు తీసి అమ్మడం లేదా? అది ఎట్టా వద్ది? ఏముందన్నా వీడియోలు ఏముందన్నా, మీరు చెప్పే రేట్లకి జనాలు రాకుండా ఆగిపోతారు.
కాదు మామూలుగా
ఏమో మామూలు మార్కెట్ రైతులు అంటే మీరు ఇక్కడ రేట్లు అంత చెప్తుంటారు, అంత రేట్లు చెప్తుంటారు. ఇంకా మార్కెట్లో రైతుల దగ్గరికి పోతే ఎలా ఉంటాయి? అబ్బో కట్టలు చాలా వరకు చూడండి, చాలా వరకు అయితే ఆగిపోయినాయి. మనం రేట్లు అడిగినా 30,000 పైన చెప్తున్నారు, కానీ లోపలైతే చెప్పడంలా, అడగడం కంటే చూపించడమే బెస్ట్ అనిపిస్తుంది. అయినా ఒకసారి ట్రై చేద్దాం.
వెళ్ళిపోయినా.
ఏమో కట్టలు ఏమో ఆగిపోయినాయా? అమ్మీరా?
ఆగిపోయినాయి అట్టైనా.
మార్కెటే లేదా? మీరు ఇంత రేట్లు చెప్పబాకండి మార్కెట్లో.
ఆడ మీకు ఇస్తే కదా.
మేము ఇచ్చేదంటే రైతులంటే మీరు ఒక జత రెండు జతలు అమ్మితే 30,000 అమ్మిని 35,000 అమ్మిరంటే అవును, మీరు అదే చెప్పాలి కదా.
మీరు వైయుడు చెప్ప ఈ కాదా చెప్పాలి, ఇవన్నీ ఏదో ఒక జత అమ్మిన
కట్టలు అమ్మలేదు కదా. మేము చెప్పేది ఒక జత రెండు జతలే చెప్తున్నాం. మీరు కట్ట మీదే 30,000 45,000 రేట్లు చెప్తుంటారు. మీరు ఎందుకు చెప్పడం లేదు? అటు చెప్పే కదా మీకు. ఇప్పుడు రైతుల కాడికి పోయినా అదే ఉంటది. మేమేం చెప్పడంలే.
మీకేం పని అయితే ఇటు మీరు ఊరు తీయమన్నారు.
మేము రేట్లు ఎట్లుండే జన ఇప్పుడు తెలంగాణ వాళ్ళు రావాలి.
మీరేం రేట్లు ఏంది?
చెప్పేనండి, మేము చెప్పేది ఒక దానికి చెప్పేదినండి.
కొత్త కాడికి
మేము రేట్లు చూపిస్తేనే కదా జనాలు అక్కడికి వచ్చేదా.
అది చూపించే ఇప్పుడు జనాలు ఆడ పైకి పోతుండేది.
చెప్పు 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 చెప్పు. ఇప్పుడు చెప్పా, ఎన్ని చూపిస్తున్నావా? మీరు అమ్మినయే చూపిస్తున్నావా, అమ్మనాడి చూపిస్తున్నావా? అవి
4 3 అమ్మి.
చూపిస్తే ఆగిపోయి కొరవే.
I think అదే మీరు అదే చూపిస్తాం, మేము కట్ట అని చెప్పడం లేదు కదా. కట్ట మీద మేము చెప్పడంలా. మీరు అయ్యి ఒక జత రెండు జతలు అమ్మేసి అంత రేట్లు చెప్తున్నారు, మళ్ళీ మా మీదకి వస్తున్నారు కదయ్యా మీరా. సరే అన్న, వాళ్ళు ఆ కట్ట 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 కొనేవాళ్ళు ఎవరు ఉండరు, ఒక జత రెండు జతలు కొంటుంటారు. ఏడకొచ్చి మనం రేట్లు అడిగితే మాత్రం కట్ట మీద అయితే 20,000 30,000 అనేది చెప్తుంటారు. ఏం బాబాయ్ అమ్మలా అమ్మలా గొర్రెలా? ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు బాబాయ్?
ఎన్ని 50
తెలీదా? తెలీదా? సర్లే, రేట్ ఏం చెప్తున్నారా?
ఏం చెప్తున్నారు ఆయన లేడు.
ఆయన నువ్వు లేవు, నీకు ఆయన తెలియాలా? సరే సరే ఓకే. ఇక్కడ రేట్ చెప్పడానికి ఆయనకి లేరు ఇక్కడ. సరే వేరే కట్టలు అనేది చూద్దాం బ్రదర్. కొనుగోలుకు జరిగిన కట్టలు చూసారు కదా, 30 ఏళ్ళ లోపల అనేది కొనుగోలు జరిగాయి. ఇక్కడ కొన్ని కట్టలు అనేది చూపిస్తాను రేట్లు.
ఆడ చూపిస్తే
చాలా వరకు కట్టలు అనేది ఆగిపోయి ఉన్నాయన్న. ఏమయ్యా అక్కడ పోయేసి ఇక్కడ గొర్రెలు కట్టలేక వచ్చినవా? ఏం అమ్మలా?
అమ్మలేదనా?
ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలా?
ఈ 17 పిల్లలు,
17 పిల్లలు
65 గొర్రెలు.
65 గొర్రెలు. ఏం చెప్పాను రేటా?
నేను 26.5 చెప్పిన.
26.5. ఎంత కడుగుతున్నారా?
వాళ్ళు 10, 5 అట్ట అడుగుతున్నారు.
అదేలే కట్ట మీద ఎవరు అడగడంలే.
కట్ట మీద అడగల.
అదేలే 10, 5 అన్నప్పుడు రేటు ఎవరైనా ఎక్కువ చెప్తాంలే.
చెప్పాలా?
అదే కదా ఈ రోజే ఉందే, రోజు కూడా ఇంక అట్టే ఉంటుంది. ఏంది ఇక్కడ 30 ఏళ్ళు చెప్తుండ్రి, మీరు అడిగేది కట్ట కాదు అడుగుతుండేది, 10, 5 అడుగుతారు.
అంతేనట. ఆడ రాకపోయా దొడ్లు కాడ రాకపోయా.
దొడ్లు కాడ అంటే ఇంకా అదే కదా, మీరు ఈ రేట్లు చెప్తుంటారు, ఆడ చూస్తారు, వాళ్ళు పైన కూర్చుంటుండ్రి. ఓకే, ఈ కట్ట అనేది మొత్తం 65 గొర్రెలు 17 పిల్లలు అనేది జత. మనకి కట్ట మీద జత అయితే 26.5 వెయ్యిగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంటుంది. ఓకే, వేరే కట్ట అనేది చూద్దాం ఒకసారి. ఇక్కడ కూడా ఒక కట్ట ఉంది మనకి. ఈ మొత్తం ఎన్ని కట్ట ఉన్నాయి, ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఇవి జత ఎలా చెప్తున్నారో చూపిస్తా. గొర్రెలు కూడా బాగున్నాయి మనకి, పెద్ద సైజు గొర్రెలు. వస్తున్నా వస్తున్నా ఒక్క నిమిషం.
మాకు ఇష్టం లేదు, మాకు అమ్మలేదు.
ఎన్ని గొర్రెలు ఉన్నాయా? మేము మీ అమ్మలేదు, మీరు బాధలు నాకు అర్థమైంది, చెప్పుకోండి.
బాధలు
సరే
బాబా బాధలు ఏమన్నా సులుకుపో.
తోలు పోయేవాళ్ళు కాదు వీళ్ళు.
తోలుకోపోయేదాన్ని కాదు మేము. రా మళ్ళీ పోదు రా. ఎన్ని గొర్రెలు అడుగుతున్నావా?
ఇలా బాగా.
ఓకేనా, ఇవి వచ్చేసి మనకి కట్ట ఎన్ని ఉన్నాయి ఏందని చెప్దామంటే చాలా వరకు అక్కడ మన బ్రదర్ని అయితే అడుగుదాం ఒకసారి. చెప్పనా ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు?
70 గొర్రెలు ఉంటాయన్నా, 20 పిల్లలు ఉంటాయి.
70 గొర్రెలు, పిల్లలు 20 పిల్లలు. ఏం చెప్పను కట్ట మీద?
27 చెప్పండి.
27,000. ఓకే ఓకే, నీకు కట్ట అనేది మొత్తం మనకి 70 గొర్రెలు వరకు ఉన్నాయి. ఈ పిల్లలు వచ్చేసి మనకి 20 పిల్లల వరకు ఉన్నాయంట. జత ప్రైజ్ వచ్చి మనకి 27,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది.
ఈడ కూడా ఒక కట్ట అనేది ఉన్నాయి. కొన్నారా లేదనుకుంటే సెలక్షన్ పరంగానే తీసుకున్నట్టున్నారు. అవి కూడా ఒకసారి చూపిస్తాను మీకు. అమ్మేటియా కొన్నాటియా?
అవి అమ్మినట్టు, ఈ కొన్నట్టు.
ఇవి ఎన్ని ఉన్నాయా?
ఈ 20 ఉన్నాయి. 10 గొర్రెలు, 10 గొర్రెలు అమ్మిన.
పిల్లలు పిల్లలు ఎన్ని ఉన్నాయనా?
పిల్లలు లేవు దీనికి. అయితే 9 పిల్లలు ఆడేసారు.
వాటికి ఏం చెప్పను ఈ జత?
ఏమో తెలియదు రేటు అది.
ఆయన పెద్ద ఆయన. అవి అమ్మిన గొర్రెలు ఎంత అమ్మారా తెలీదా?
అవి రేటు నాకు తెలియదు.
అడగదాం ఆయనతో అడగతా.
నీ పిల్లలు దాచిపెట్టా.
ఓ నీయా గొర్రెలా? నువ్వు మంచి గొర్రెలు వేసుకొచ్చినప్పుడు ఆ రోజు మంచి గొర్రెలు చూపించాలి కదా వాళ్ళకి. అమ్మేసినా?
ఇప్పుడు అమ్మేది
10 గొర్రెలు అమ్మినా? ఎంత అమ్మినవయ్యా?
30,000.
30,000. పిల్లలు ఎన్ని, గొర్రెలు ఎన్ని?
10 గొర్రెలు 9 పిల్లలు.
10 గొర్రెలు 10 పిల్లలు. ఎంత?
9 పిల్ల
9 పిల్లలు, ఒక పిల్ల తక్కువ. ఎంత కమ్మిన?
31,500.
31.5. నిజం చెప్పు, అబద్ధం చెప్పాకు.
అబద్ధం ఎందుకు వాళ్ళు ఇస్తారు? ఇది అంగా నా మాట కూర్చుందా?
ఉండి వాళ్ళని అడగతా ఉండి చెప్తా. ఇవన్నీ ఏం చెప్తాను చెప్పు.
అయ్యా 20 గొర్రెలు ఉన్నాయన్న
20 గొర్రెలు, 20 గొర్రెలు ఏం చెప్తాను? పిల్లలు లేవా?
పిల్లలు ఇవన్నీ సూటు గొర్రెలు.
ఏం చెప్తున్నావు అయ్యా? ఏం చెప్తున్నావా?
28,000 చెప్తాను.
28,000 చెప్తున్నావు. ఇప్పుడు ఆ గొర్రెలు నువ్వు రేటు చెప్తావు, వాళ్ళని అడిగాను నేను.
నువ్వు ఆడితే అవి వాళ్ళు సరేనంటే లచ్చియాలా? నువ్వు డాన్స్ దెంగ గొల్లాడు ఎందుకు నేను ఓ నడుకో చెత్తడు
లచ్చి గొల్లోడు అని కొడతాడు అట్ట. సరే అది కాదులే, మీరు అబద్ధాలు చెప్తారా?
అబద్ధాలు ఎందుకు చెప్పాలా?
ఏందే
ఎరుపుక 31 ధరలానంటే
ఎంత కమ్మర్లే?
31.5.
కాదంటే మళ్ళీ గట్టి పని నువ్వు.
31.5. కాదులే, నేను చెప్పాను ఆడప్పుడు ఇద్దరు అడిగిన
వాడు ఎవడో ఎరుపు చెప్పాడు, నేను చెప్పను.
ఆడ చెప్పవంట. సరే సరేలే, 31.5ఏనా? ఓకేనా?
అబద్ధం ఎందుకు చెప్పాలా?
సరేలేబ్బా, ఆడు వాళ్ళు చెప్పినట్టు.
ఇప్పుడు గొల్లోడు పుట్టానా రెడ్డి అని చెప్పుకోవాలా?
సర్లే సర్లే నాన్న, అట్ట కాదులే. కొంతమంది ఒక 1000 రూపాయలు ఎక్స్ట్రా చెప్పుకుంటారు, అది ఇంకేంలే. ఓకేనా? కట్టలో అనేటి మనకి సెలక్షన్ పరంగా 10 గొర్రెలు 9 పిల్లలు అనేది తీసుకున్నారు. 31,500కి అయితే ఈ కట్ట అనేది తీసుకున్నారు బ్రదర్. ఓకే, మనకు టైం లేదు, ఇంటికి వెళ్ళాలి, మన బండి నా కోసం వెయిట్ చేస్తున్నారు. కాబట్టి ఈ లాస్ట్ ఈ కట్ట అనేది అడిగేసి ఈ వీడియో అనేది ఆఫ్ చేస్తాను బ్రదర్. కొనుగోలు కూడా జరిగాయి, కొద్దిగా రేట్ అనేది 30,000 లోపల అనేది చాలా వరకు జరిగాయి. కానీ ఒక కట్ట మాత్రం ఆ 10 గొర్రెలు సెలక్షన్ మీద 31,500కి అయితే తీసుకుందాం అన్నారు. ఓకే, ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, ఇవి పిల్లలు ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత అనేది చూపిస్తాను. ఏం అమ్మలా?
అమ్మలేదన్నా.
ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలున్నా?
25 గొర్రెలు 12 పిల్లలు. 25 గొర్రెలు 12 పిల్లలు.
25 గొర్రెలు 12 పిల్లలు. ఏం చెప్తున్నా?
26,000 చెప్తున్నాను.
26.5. ఓకేనా? ఈ కట్ట అనేది మనకి 26 గొర్రెలు 12 పిల్లలు అనేది ఉన్నాయి. ఈ కట్ట మనకి జత ప్రైజ్ వచ్చేసి 26,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంటుంది. ఓకేనా? చాలా వరకు చెప్పాలంటే మార్కెట్లో రేట్లు అనేది కొద్దిగా ఎక్కువగానే చెప్తున్నారు, కొనుగోలు అనేది చాలా తక్కువగానే ఉన్నాయి. ఏదైనా కట్ట మీద అనేది ఎక్కువగా తీసుకోవడంలో ఒక 5, 10 అనే సెలక్షన్ పరమైన తీసుకున్నప్పుడు మాత్రమే మనకి 30,000 అనేది బేరం అనేది అవుతుంది. అంతేగాని కట్టలు కట్టలు మనకి 30,000 పైన అనేది అమ్మడం లేదు. ఇక్కడ సెలక్షన్ పరంగా అన్నప్పుడు మాత్రమే ఇక్కడ రేట్లు వేరేలా ఉంటాయి. కాబట్టి అర్థం చేసుకున్నా. పల్లెల్లో రైతులు కూడా అంటుంటారు, ఈ గూడూరు మార్కెట్లో 30,000 అమ్ముతున్నాయి, 40,000 అమ్ముతున్నాయి అంటున్నారు. ఎక్కడా కూడా 30,000 40,000 అమ్మింది ఏం లేదన్న. కట్ట అనేది అమ్మడం లేదు ఇక్కడ. సెలక్షన్ పరంగా ఇప్పుడు ఒక 70 పిల్ల, 70 గొర్రెల్లో ఒక 20-30 అని తీసుకుంటే అలాంటప్పుడు రేట్ అనేది మారుతుంది. అక్కడ గొర్రెకు ఒక పిల్ల అనేది వస్తుంది. కాబట్టి ఇక్కడ మార్కెట్లో మీరు అనుకున్నట్టు 30,000 40,000 గొర్రెలు అయితే అమ్మడం లేదు బ్రదర్. కాబట్టి అర్థం చేసుకోండి. కొనేవాళ్ళు కూడా ఇక్కడ వచ్చినప్పుడు కట్ట మీద ఎవరు తీసుకోరు బ్రదర్. ఏదైనా సెలక్షన్ పరంగానే తీసుకుంటున్నారు, అప్పుడు రేట్ అనేది మారుతుంది. కాబట్టి తెలుసుకోండి. ఓకే బ్రదర్, వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.